ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో అతి ప్రాముఖ్యమైనది ఏమిటంటే ప్రార్థనా జీవితం అండి. మన ప్రార్థనా జీవితము అనేది ప్రతి మనిషి ఆశపడతాడు, ఇష్టపడతాడు, ప్రార్థన చేసుకుంటాడు. కొందరైతే ఎడతెరిపి లేకుండా ఉదయము, రాత్రి, మధ్యాహ్నము, అర్ధరాత్రి కూడా ప్రార్థన చేస్తూ భక్తిలో వారు పరవశులై ప్రభువుని ఆరాధన చేస్తూ ఉంటారు. ఇంకొందరు చూస్తే ప్రార్థన అనేది అసలు వారు చేసుకోరండి. దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి గొప్ప వరం అంటారు. మరలా నా హృదయములో నేను ప్రభువుని ధ్యానిస్తున్నాను అని అంటారు. ఈ ప్రార్థన అనేది హృదయములో నుండి ఈ పెదవుల ద్వారా భారముతో మనం చేసేదే ప్రార్థన. ప్రభుకి మనకి దగ్గర సంబంధాన్ని కలుగు చేస్తుంది ప్రార్థన. మరి అటువంటి ప్రార్థన అనేది ఈ రోజున మనము చేసుకుంటున్నామా లేదో ఒకసారి ఇప్పుడు నేను ఒక వాక్యం చెప్తాను, దాని ప్రకారం మనం నడుచుకొనగలిగితే ఆ ప్రార్థనలో ఉన్నటువంటి గొప్ప దీవెన అనేది మనము పొందుకుంటాము. పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనము. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ఆమేన్. యథార్థవంతుల ప్రార్థనట దేవునికి ఆనందకరము. అంటే ఈ యథార్థవంతులు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన బట్టి దేవునికి సంతోషము, దేవునికి ఆనందము. ఆయన ఆనందపడి ఏమి చేస్తాడంటే మన ప్రార్థనకు జవాబుగా ప్రభు మన జీవితంలో మహత్కార్యములు జరిగిస్తాడు. అది ఎప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ప్రభు సన్నిధిలో ఒప్పుకోవడమే యథార్థత. ఈ యథార్థంగా మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ప్రభువట మన ప్రార్థన బట్టి ఆయన ఆనందిస్తాడు. నీవు ఇప్పటికే యథార్థత కలిగి ప్రార్థన చేయుచున్నావు, నీ ద్వారా యేసయ్యకు ఆనందము కలుగునుగాక, యేసయ్య ద్వారా నీ జీవితములో మేలు కలుగునుగాక. ఆమేన్. మరి నువ్వు ఇంకా నువ్వు యథార్థంగా జీవించలేక లోక సంబంధంగా, పాపపు సంబంధంగా నీ యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ప్రార్థన చేస్తున్నావేమో, ఆ ప్రార్థన ద్వారా దేవునికి ఆనందకరముగా మార్చబడదు. ఈ రోజైనా ఇకనైనా సరే యథార్థంగా ప్రార్థించు. నా దేవుని యొక్క అపరిమితమైన కృప నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు.
మేము నాయన యథార్థంగా ప్రార్థన చేయుచున్నామో లేదో మా మనస్సాక్షిని ప్రభువా మీరు గద్దించే విధముగా ఈ రోజున మీరు మాతో మాట్లాడేటువంటి ప్రతి మాట కొరకై స్తోత్రము నాయన. యథార్థంగా ప్రార్థించేటువంటి కృప మేము కలిగి నీ ద్వారా అనేకమైనటువంటి మేలులకు మేము పాత్రులుగా ఎంచబడుటకు మీరే కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.